Channel సభ్యులందరికీ నమస్కారం అండి. మీకు అక్కడ డిస్ప్లేలో ఒక కోడిపిల్ల ఫోటో అయితే కనపడుతుంది చూసారా? ఆ కోడిపిల్ల ఫోటోలో కోడిపిల్ల మెడ మీద, తొడల దగ్గర అంతా దద్దుర్లు దద్దుర్లు, బెతికలు బెతికలుగా వచ్చేసింది ఇన్ఫెక్షన్. సో అది మాత్రం ఫౌల్ ఫాక్స్ కాదండి, ఫౌల్ ఫాక్స్ కాదు, చికెన్ ఫాక్స్ కాదు, అమ్మవారు అంటారు, అవేమీ కాదండి. సో అది ఏంటి, దానికి ఏ ట్రీట్మెంట్ చేసుకోవాలి అనేది అయితే ఈరోజు వీడియోలో చెప్తాను. వీడియో ఖచ్చితంగా షేర్ చేయండి, ఎందుకంటే ట్రీట్మెంట్ వీడియోస్ అనేవి యూట్యూబ్లో చాలా తక్కువగా ఉంటున్నాయి. ఆ వీడియోస్ అనేవి మన ఛానల్ వీడియోస్ అనే కాదండి, ప్రతి ఒక్క ఛానల్కి ట్రీట్మెంట్ ఎవరైనా చెప్తే ఆ వీడియో షేర్ చేయండి. ఎందుకంటే ట్రీట్మెంట్ మీరు ఒక్కళ్ళే తెలుసుకోకూడదు, మీతో పాటు మీ చుట్టుపక్కల వాళ్ళు, మీ కోళ్ళు పెంచేవాళ్ళు, మీ సర్కిల్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా తెలియజేయండి, వాళ్ళు కూడా లాస్ అవ్వకుండా ఉంటారు. సో దీనికి ఎటువంటి ట్రీట్మెంట్ చేయాలి అనే విషయానికి వస్తే మీకు అక్కడ డిస్ప్లేలో కనపడుతుంది కదా, కోడి పిల్లకి బాడీ అంతా దద్దుర్లు దద్దుర్లు వచ్చేస్తుందండి. సో ఇది skin infection అంటారు. సో దీనికి ఏ ట్రీట్మెంట్ చేసుకోవాలంటే మన హోమియోపతిలో తూజా ఆయింట్మెంట్ దొరుకుతుంది. తూజా ఆయింట్మెంట్ మీకు ఆ డిస్ప్లేలో కనపడుతూ ఉంటుంది, తూజా ఆయింట్మెంట్ కూడా. అది తీసుకొచ్చుకొని కోడి యొక్క ఎక్కడైతే ఓన్స్ వచ్చాయంటే దద్దుర్లు వచ్చాయో ఆ దద్దుర్ల మీద ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం ఖచ్చితంగా అప్లై చేయండి. అప్పుడు కంటిన్యూగా ఒక 4 రోజుల నుంచి వారం రోజులు అలా అప్లై చేసుకుంటే కోడి కొంచెం రికవర్ అవుతాయి, కోడి పిల్లలు రికవర్ అయిపోతాయి, ప్రాబ్లం ఏమి ఉండదు. దీనివల్ల మోర్టాలిటీ కూడా రాదు. వచ్చినా ఏదో ఒక 10లో 1 అర అనేది కామన్ కాబట్టి మీరు వదిలేశారంటే మాత్రం కోడి పిల్ల వీక్ అయిపోయింది, బాగా సిక్ అయిపోయి అంటే బక్క పలిచిపోయి చచ్చిపోయింది. సో మనం అక్కడ దాకా తీసుకెళ్లకుండా ఉండాలి కాబట్టి ట్రీట్మెంట్ చెప్తున్నాను, దీన్ని ఫాలో అయిపోండి, ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండవండి దీనికి. Thank you so much. Video అనేది ఖచ్చితంగా చివరి వరకు చూసినందుకు అందరికీ thank you so much. అలాగే వీడియోస్ అనేవి షేర్ చేయండి, ట్రీట్మెంట్ వీడియోస్ అనేవి షేర్ చేయండి. Thanks for your support.